алагиダーવી કાપણ કોળે માર્કેટ ગાની બ્લેક માર્કેટ ગાની કોલગોર જેવું ઉનો તોતાગ પ્રભુતમાં બાજેત દેસ્કોવાલી તક્વા જરૂર કોતી મેટ્રિકનું 15000 રૂપિયા કે વેચ્રેંચાલી રોઈ માર્કેટનો કરેસમ 2300 1200 600 મધલા ఇసుక ధర ఉంటే ఈరోజు ప్రభుత్వం తన వంతు బాధ్యతగా ఆ లబ్ధిదారునికి ఒక్కొక్క ఇంటి పైన కనీసం యాభై వేల రూపాయల పొదుపులు పెట్టాలి యాభై వేల రూపాయలు మిగిలాలి ఒక సదుద్దేశంతో ఈ శాండ్ బజార్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టేది మన జిల్లాలో మొట్టమొదట శాండ్ బజార్ మన ప్రాంతంలో మన కాలిలో అంగుపేట్లో ప్రారంభించాము మన ప్రాంతానికి సుమారు మూడు వేల ఐదు వందల ఐదు అందులో మన జైన్పేట్ అందోల్ ప్రాంతానికి నూట ఎనభై ఐదు ఆ నూట ఎనభై ఐదులలో సుమారు నూట పన్నెండు పేసుకు పట్టించిన పేమెంట్లు రెగ్యులర్గా జరుగుతున్నాయి ఏ లక్షదానికి అయితే ఇల్లు అక్కడ లేకపోతున్నాడు అంత కారణాల వల్ల లేదా ఏ ముందు ముందుకొచ్చి పట్టుకోవాలని ఒక అపనం ఉందో ఖచ్చితంగా ఎందుకంటే మొట్టమొదట కొత్తగా ఇల్లు ఏమో సరిపోతుందో లేమో పైసలు లేదా కట్టగలుగుతావా లేదా ఇవన్నీ సందేహాలున్నాయి నెమ్మదిగా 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 అన్ని సందేహాలు తొలిగిపోయి అందరికీ లబ్ధిదారులకు ఇల్లు కట్టుకోవాలనే ఆ ఆశ పెరిగింది మేము కట్టుకోగలుగుతాము మాకు సమయానికి పేమెంట్ వస్తుంది మాకు ఇష్ట అనేది తక్కువ ధరకు వస్తుంది ప్రభుత్వమే బాధ్యత తీసుకున్నది అనే ఒక పాజిటివ్ సంకేతం లబ్ధిదారులు ఇల్లు కట్టుకోవాలని ఉన్న వారికి కలిగింది ఇంకా ఎవరైతే గ్రామాలలో ఐదు పదిహేను వచ్చి ఇంకా కట్టుకోవాలంటుందో వారి కూడా ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేస్తాము ఎవరు నిరాశ చెందే అవసరం లేదు ప్రతి లబ్ధిదారుని కళ ఇల్లు కట్టుకోవాలనేది కుటుంబ కళ ఇల్లు కట్టుకోవాలన్నది ఆ కళ సహకరించే విధంగా నెరవేర్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందనే విషయాన్ని తెలియజేస్తున్నాను మరొకసారి